నమస్తే, జై శ్రీరామ్. న్యూ ఇయర్ అనేది మనకు సంబంధం లేని విషయం అయినప్పటికీ కూడా హిందూ సమాజం అంతా కూడా థర్టీ ఫస్ట్ డిసెంబర్ రోజు అర్ధరాత్రి రోజు ఈ న్యూ ఇయర్ కోసం ఎదురు చూస్తూ, మందు తాగుతూ, విచ్చలవిడిగా రోడ్ల మీద తిరుగుతూ, పబ్బుల వెంబడి తిరుగుతూ, ఇలా తమ యొక్క జీవితాలను నాశనం చేసుకుంటూ ఈ న్యూ ఇయర్ను సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ న్యూ ఇయర్ ద్వారానే చాలామంది తాగుడుకు అలవాటు లేని వాళ్ళు కూడా న్యూ ఇయర్ ద్వారా తాగుబోతులుగా తయారవుతున్నారు. అటువంటి న్యూ ఇయర్ను సెలబ్రేట్ చేసుకోవడం ఎందుకో అర్థం కాని విషయం. అసలు ఈ న్యూ ఇయర్ అనేది మన హిందూ సమాజానికి సంబంధం లేనటువంటి విషయం. కొన్ని సంవత్సరాల క్రితము తెలంగాణలోని క్రిస్టియన్ ప్రముఖులు వెళ్ళి అప్పటి సీఎం అయినటువంటి కేసీఆర్ గారిని కలిసి జనవరి ఫస్ట్ రోజున వాళ్ళు సెలవు ప్రకటించాలని కోరడం జరిగింది. దానికి అనుగుణంగానే అప్పటి సీఎం ఉన్నటువంటి కేసీఆర్ గారు జనవరి ఫస్ట్ను క్రిస్టియన్ ప్రముఖుల కోరిక మేరకు సెలవుగా ప్రకటించడం జరిగింది. దీన్ని బట్టి ఇది క్రిస్టియన్లు సెలబ్రేట్ చేసుకునే ఒక పండుగగా మనము గుర్తించాలని, అటువంటి న్యూ ఇయర్ను మనం ఎందుకు సెలబ్రేట్ చేసుకోవాలి? అసలు అర్ధరాత్రి రోజు మారుతుంది అనే కాన్సెప్టు మన సనాతన ధర్మానికి సంబంధించినది కాదు. ఏ జాతి ప్రజలైతే తమ పూర్వీకులను, తమ చరిత్రను మర్చిపోయి తమ సంస్కృతి సాంప్రదాయాలను పాటించడం మర్చిపోతారో ఆ జాతి అంతరించిపోతుంది. ఆ జాతికి మనుగడ అనేదే ఉండదు. మన ధర్మాన్ని కూడా ఆ స్థితికి తీసుకుపోవడానికి మన సనాతన ధర్మంపై అనేక కుట్రపూరిత ప్రణాళికలను రూపొందిస్తున్నారు. ఆ ప్రణాళికలో భాగంగానే ఇటువంటి విదేశీ పద్ధతులు హిందువులు జరుపుకునే విధంగా చేస్తున్నారు. చాలా రోజుల క్రితము ఒక సినిమా వచ్చింది, హండ్రెడ్ పర్సెంట్ లవ్ అనే ఒక సినిమా వచ్చింది. ఆ సినిమాలో ఏం చూపిస్తారు? శనివారం రోజు హీరోయిన్ మాంసాహారం తినదు. శనివారం రోజు హీరోయిన్ మాంసాహారము తినదు, అది ఆమె పెట్టుకున్నటువంటి నియమం. కానీ అర్ధరాత్రి పన్నెండు దాటగానే ఆ హీరోయిన్ శనివారం అయిపోయి ఆదివారం వచ్చిందని చెప్పేసి చికెన్ తినడం మొదలు పెడుతుంది. ఈ విధంగా ఆమె హిందూ సాంప్రదాయాన్ని పాటిస్తూ, హిందూ పద్ధతులను పాటిస్తూ, హిందూ ఆచారం ప్రకారము ఒక నియమాన్ని పెట్టుకొని ఏమాత్రం సంబంధం లేనటువంటి క్యాలెండర్ను అనుసరించి రోజు మారింది అని చెప్పేసి శనివారం రోజు ఆమె చికెన్ తినడం మొదలు పెడుతుంది. అసలు సనాతన ధర్మం ప్రకారము రోజు మారాలంటే సూర్యోదయం కావాలి. ఆదివారం ఉదయం సూర్యోదయంతోనే మళ్ళీ రోజు మారటం అనేది జరుగుతుంది. కానీ ఆ విషయాన్ని పక్కన పెట్టి ఆ సినిమా ద్వారా ప్రజల మెదళ్ళలో అర్ధరాత్రి పన్నెండు దాటగానే మీరు శనివారం రోజు కూడా చికెన్ తినొచ్చు, మాంసాహారం తినొచ్చు, ఇదేమీ తప్పు కాదు అనేది ప్రజల్లోకి చొప్పించే ప్రయత్నం చేశారు. దాని కారణంగానే ఈరోజు అర్ధరాత్రి పన్నెండు కాగానే మాంసాహారం తినడం చాలామంది చూస్తున్నాం. సనాతన ధర్మం ప్రకారము రోజు మార్పు, రోజు లెక్కింపు అనేది మూడు రకాలుగా ఉంటుంది. సూర్యోదయం ప్రకారము, తిథి ప్రకారము, నక్షత్రం ప్రకారము. ఈ మూడు ప్రకారము రోజు లెక్కింపు అనేది చేస్తాం. ఈ మూడింటి ప్రకారము కూడా రోజు లెక్కింపు అనేది సమానంగా ఉంటుంది. సూర్యోదయం నుండి మళ్ళీ సూర్యోదయం వరకు ఒక రోజుగా పరిగణిస్తాం. తిథి ప్రకారం అయితే ఒక తిథి నుండి ఇంకో తిథి మధ్యకాలంను ఒక రోజుగా లెక్కిస్తున్నారు. అలాగే నక్షత్రం ప్రకారము ఒక నక్షత్రం నుండి ఇంకొక నక్షత్రాన్ని చంద్రుడు చేరే కాలంను రోజుగా పరిగణిస్తారు. ఏ నక్షత్రం వద్ద చంద్రుడు కనిపిస్తే ఆ నక్షత్రం పేరుతో ఆ రోజును పిలుస్తారు. పై మూడు లెక్కల ప్రకారము సూర్యోదయం ప్రకారం, తిథి ప్రకారము, నక్షత్రం ప్రకారము రోజు యొక్క పరిమాణం దాదాపు సమానంగా ఉంటుంది. ఒక రోజు అంటే ఒక పగలు, ఒక రాత్రి. ఇదంతా కూడా ఖగోళ శాస్త్రం ప్రకారం శాస్త్రీయంగా జరుగుతుంది. ఇప్పుడు మనం ఆచరిస్తున్నటువంటి ప్రభుత్వ కార్యకలాపాల కోసం ఆచరిస్తున్నటువంటి క్యాలెండర్ ప్రకారము, కాలమానం ప్రకారము ఒక రోజు అంటే అర్ధరాత్రి పన్నెండు నుండి మళ్ళీ అర్ధరాత్రి వరకు ఒక రోజుగా పరిగణిస్తున్నారు. ఒక రోజులో అర్ధరాత్రి పన్నెండు నుంచి ఉదయం ఆరు వరకు ఒక చీకటి ఉంటుంది. మళ్ళీ ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు వరకు పగలు ఉంటుంది. మళ్ళీ సాయంత్రం ఆరు నుండి అర్ధరాత్రి పన్నెండు వరకు మళ్ళీ చీకటి ఉంటుంది. అంటే దీని ప్రకారం ఏమర్థం అవుతుంది? రెండు రాత్రులు ఒక పగలు కలిస్తే ఈ గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారము ఒక రోజుగా పరిగణిస్తున్నారు. మన సనాతన ధర్మం ప్రకారము ఒక రోజు అంటే ఒక రాత్రి, ఒక పగలు. ఈ విధంగా అర్థం పర్థం లేకుండా వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి క్యాలెండర్ను తీసుకొని వచ్చి ఇదే ఇది కూడా మీరు సనాతన ధర్మానికి అప్లై చేసుకోండి, దీని ప్రకారం మీరు కూడా జీవించండి అనే దానిని సినిమాల ద్వారా చూపిస్తున్నారు. ఈ గ్రెగోరియన్ క్యాలెండరు మొదట జూలియన్ క్యాలెండర్ అని పిలిచేవారు. అయితే పోప్ పోప్ అంటే ఎవరు? వాటికన్ సిటీ పోప్ గ్రిగోరీ పదమూడు జూలియన్ క్యాలెండర్ను అక్కడి పరిస్థితులకు అనుగుణంగా, స్థానికంగా ఉన్న ఆచారాలకి అనుగుణంగా దాన్ని సంస్కరించాడు. అందువల్ల ఈ గ్రిగోరీ పేరు మీదనే గ్రెగోరియన్ క్యాలెండర్ అని పిలవడం జరిగింది. ఈ గ్రిగోరీ కాలమాన పద్ధతి అనేది మన దేశం యొక్క కాలమాన పరిస్థితులకు కానీ, మన దేశంలోని ఆచార వ్యవహారాలకు కానీ, ముఖ్యంగా మన సనాతన ధర్మంకి కానీ సంబంధం లేనటువంటి విషయం. అది ప్రభుత్వ కార్యక్రమాలకు ఆచరిస్తారు, పాటిస్తారు, అది సం అది వేరే విషయం. కానీ మన ధర్మానికి సంబంధించి ఈ క్యాలెండర్ మనకు సంబంధం లేని విషయం. అర్ధరాత్రి రోజు వారటం అనేది మన సనాతన ధర్మానికి సంబంధం లేని విషయం. ఇది పూర్తిగా విదేశీయులు అనుసరించే ఆచార పద్ధతి. దీనిని తీసుకొని వచ్చి మన ఆచారాలకు అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారు. అర్ధరాత్రి రోజు మారిందని బర్త్డేలు చేయడం, అర్ధరాత్రి పన్నెండు కాగానే వన్ బర్త్డే సెలబ్రేట్ చేయాలని రాత్రులు తిరగడం, న్యూ ఇయర్ కోసం అర్ధరాత్రి దేవాలయాలకు వెళ్ళడం, బలవంతంగా దేవాలయాలను తెరిపించడం, ఇలా అనేక విదేశీ సాంప్రదాయాలను మన ఆచార వ్యవహారాలలో, మన యొక్క పద్ధతులలో ప్రవేశపెట్టి మన అస్తిత్వాన్ని దెబ్బతీసే ప్రయత్నం జరుగుతుంది. ఇదంతా కూడా మనకు తెలియకుండానే మనలో ప్రవేశపెట్టే ఒక రహస్య ఎజెండా. అందుకే ఏది ధర్మం, ఏది ఆచారం అనే వాటిపై మనకు కనీస అవగాహన ఉండాలి. దీనికోసం మనము ఆర్ఎస్ఎస్, హిందూ వాహిని, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, హిందూ జనజాగృతి, హిందూ జనశక్తి, శివశక్తి, ఇలా మన ధర్మం కోసం పోరాడే హిందూ సంఘాలతో కలిసి పనిచేయాలి. అప్పుడే ఇటువంటి విదేశీ పద్ధతులను మనం నిరంతరం ఎదుర్కోగలుగుతాం. మనం మన యొక్క ఉన్నతమైన సనాతన జీవన విధానంను తిరిగి పొందాలంటే మన పూర్వీకుల ఘనమైన చరిత్రను, వారు చేసిన త్యాగాలను స్మరిస్తూ వేద జ్ఞానాన్ని పురాణాల ద్వారా, భగవద్గీత ద్వారా, ఇతిహాసాల ద్వారా తెలుసుకుంటూ మన సంస్కృతి సాంప్రదాయాలను పాటిస్తూ మన ధర్మం కోసం సంఘటితం అవడం చాలా అవసరం.